రాఖీ పౌర్ణమి సందర్భంగా పెందుర్తి నియోజకవర్గంలో ఓ స్ఫూర్తిదాయక కార్యక్రమం జరిగింది. JANASENA పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్వయంగా వితంతు మహిళలకు రాఖీ కానుకగా చీరలు అందజేశారు. నియోజకవర్గం సుజాతనగర్ క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది వితంతు మహిళలకు చీరలు పంపిణీ చేసి స్వీట్లు అందజేసి వారికి రక్షాబంధన శుభాకాంక్షలు తెలిపారు. JANASENA అధ్యక్షులు ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల PAVANKALYAN పిఠాపురంలో 1000 మంది వితంతు మహిళలకు రాఖీ కానుకగా చీరలు పంపిణీ చేస్తున్న వేళ అదే స్ఫూర్తితో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. వితంతు ఆడపడుచులకు రాఖీ కానుకగా చీరలు అందించడం తమ బాధ్యతని ఆయన తెలిపారు. ఈ ఆనందాన్ని వారితో పంచుకోవడం తనకు గర్వకారణమని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు.
ఓకే అమ్మా. Okay sir. Okay sir. Okay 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 అమ్మ ఇటు చూడండి అమ్మ. ఓకే అమ్మా ఇటు చూడండి. ఓకే ఓకే ఇటు చూడండి అమ్మా.
రక్షాబంధన్ ఎంతో పవిత్రంగా ఇండియా మొత్తం, భారతదేశం మొత్తంలో ఆడపడుచులు రక్షణ కోసం రక్షాబంధన్ తోబుట్టు కట్టడం అనేది ఒక ఆప్యాయతకు అనురాగానికి సంకేతంగా ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ముఖ్యంగా ఇండియాలో దీన్ని చాలా పవిత్రంగా మనం భావిస్తాం. చెల్లెల్ని ఆశీర్వదిస్తూ అన్న కానుకలు ఇవ్వటం, అన్న మేలు కోరుతూ చెల్లి రాఖీ కట్టడం అనేది రాఖీ పండుగ అని చెప్పి కూడా దీన్ని మనం పిలుస్తూ ఉంటాం. మరి అలాంటి పర్వదినాన్ని ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN గారు నిన్న ఒక పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో JANASENA శ్రేణులు పిఠాపురంలో నేను వితంతువులైన మహిళలకి చెల్లిగా స్వీకరిస్తూ రక్షాబంధన్ కట్టించుకుని చీరలు పెడతా ఉన్నాను. 175 నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఆ కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే ఒక పవిత్రమైన మెసేజ్ ఇవ్వటం కోసం ఆడపడుచులకు అండగా, ఒక అన్నగా మేము ఉన్నాము, ఉంటాము అని చెప్పి తెలియజేసే కార్యక్రమం తీసుకున్నారు. ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మా అధ్యక్షులు PAVANKALYAN గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దానిలో భాగంగానే జిల్లా అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల్లో మా ఇన్ఛార్జీలతో చేయిస్తూ, మరి పెందుర్తిలో కూడా కొంతమంది పేద మహిళలకి, వితంతువులకి ఈ చీరల పంపిణీ, రక్షాబంధన కట్టించుకుని స్వీట్ ఇచ్చి పంపించే కార్యక్రమం చేపట్టా. ఈ కార్యక్రమం ఒక పవిత్రమైన కార్యక్రమం, మన కల్చర్ని తెలియజేసే, మన సాంప్రదాయాన్ని తెలియజేసే కార్యక్రమం. మరొక్కసారి నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.